Ekalavya న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం ఇంజనీరింగ్ కళాశాలలో NSS విభాగం ఆధ్వర్యంలో బుధవారం ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి BCN విద్యా సంస్థల అధినేత బీసీ నాగరాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులతో కలిసి కళాశాల ఆవరణంలోని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశ్రామికీకరణ యుగంలో పర్యావరణ గురించి ఆలోచించడం చాలా ముఖ్యమని, చెట్లను విచక్షణ రహితంగా నరికివేయటం వల్ల పర్యావరణం పూర్తిగా దెబ్బతిందని, మానవాళి మనుగడకు ప్రమాదంలో ఉన్నదని, దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ వ్యవస్థలోనే వేగంగా మార్పులు కనిపిస్తున్నాయని, ప్రపంచం మొత్తం క్షీణిస్తున్న పర్యావరణ సమతుల్యత పెరుగుతున్న కాలుష్యంతో పోరాడుతోందని, ఈ తీవ్రమైన సమస్యలను అధిగమించడానికి ఏకైక మార్గం ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని పచ్చగా మార్చడం, చెట్ల సంరక్షణపై ప్రజల్లో అవగాహన ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుందని, దీనికోసం సరైన సమర్థవంతమైన పరిష్కారాలు అవసరమని పేర్కొన్నారు. ప్రకృతిని ప్రేమిస్తూ, పరిరక్షిస్తూ, ప్రకృతితో కలిసి జీవనం సాగిస్తేనే మానవాళికి మనుగడ ఉంటుందని, విచక్షణ మరిచి మనిషి తన అవసరాలను తీర్చుకోవడమే లక్ష్యంగా సాగిస్తున్నటువంటి కార్యకలాపాలు ప్రకృతి వైపరీత్యాలకు దారితీస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.